హాయ్ ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే వచ్చేసి మేము gender reveal party ఎలా చేసుకున్నాము UKలో అనే వ్లాగ్ అనమాట.
సౌండ్ ఒక మాట చెప్తా. ఒకవేళ నా డిసిషన్ వల్ల ఇప్పుడు జెండర్ మారిద్దంటే దేవుడి దయ వల్ల ఇప్పుడు అమ్మాయి పుట్టాలని కోరుకుంటున్నాను.
ఇండియాలో అయితే 5th మంత్లో సీమంతం అట్లా ఉంటాయి కదా, UKలో అట్లా ఉండదు. 5th మంత్లోనే జెండర్ ఎవరనేది చెప్తారు. ఇండియాలో అట్లా చెప్పరు కదా. ఇక్కడ gender reveal అనేది ఇక్కడ సీమంతం లాగా జరుపుకుంటారనమాట, పెద్ద ఫంక్షన్ లాగా ప్రెగ్నెన్సీ జర్నీలో.
లేరా సాయి,
పోరా.
నువ్వు పోరా సాయి, నీ డెసిషన్ ఏందో చెప్పు.
మీకు పాపే పుట్టిద్దన్నా?
నాకు అమ్మాయి పుట్టింది అనుకుంటున్నా. ఎందుకంటే అబ్బాయిలు మనం చూస్తున్నాం కాబట్టి అంత
ఆ గడ్డాలు
అంత ఎదవనా కొడుకులు ఉంటున్నారు కాబట్టి అమ్మాయిలు అయితే
నీకు ఉంది గడ్డం.
సరదన్న దాదా సరదన్న అబ్బాయి అనుకుంటున్నాడు.
ఇది ఎక్కడ ఉందా?
సరదన్న అబ్బాయి అనుకుంటున్నాడు.
గ్రీన్ బ్లూ తీసాడు. అయ్యో, ఎన్ని గేమ్స్ ఉంటాయి బ్రో?
3.
బా.
3 అందరూ ఆడాలా?
మొత్తం అయితే వచ్చేసి 3 గేమ్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ది వచ్చిన ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ ఒపీనియన్ చెప్తారనమాట. సెకండ్ అండ్ థర్డ్ మేము ఆడాలి. ఇలా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఎప్పుడైనా ఒకసారి ఇట్లా చిన్న చిన్న పార్టీలు చేసుకుంటూ ఉంటే ఇండియాని మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ రాదు. Because ఇండియాలో ఉండుంటే రిలేటివ్స్ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండే ఉంటారు. సో బోరింగ్గా అనిపించదు. ఇక్కడ షిఫ్ట్లో అందరూ బిజీ బిజీగా పరిగెత్తుతూ ఉంటారు. ప్రెగ్నెన్సీలో అయితే కంపల్సరీగా పేరెంట్స్ మన దగ్గర ఉండాలి. Because నేను మదర్ అయినప్పుడే నేను మా అమ్మని చాలా మిస్ అయ్యాను. మా అమ్మ ఏమో ఇండియాలో, నేనేమో ఇక్కడ. మా అమ్మ కూడా చాలా ఫీల్ అయింది. మనం మదర్ అవుతున్నప్పుడే కంపల్సరీ మనకు మదర్ హెల్ప్ అనేది కావాలి. నేను చాలా ఫేస్ చేశాను. నేను సెకండ్ మంత్లో ఉన్నప్పుడు UK వచ్చాను. UKలో అయితే 5th మంత్లో బేబీకి బాడీ పార్ట్ స్కానింగ్ తీస్తారు కదా, అప్పుడైతే gender reveal అనేది చేస్తారనమాట. మనకి చెప్పమంటే మనకే చెప్తారు, లేదు మేము ఇట్లా ఫంక్షన్ చేసుకోవాలనుకుంటున్నాము అంటే మన ఫ్రెండ్స్కి చెప్తారు. అప్పుడు మనం ఇట్లా gender reveal అనే ఫంక్షన్ లాగా చేసుకొని కొంచెం మెమరీగా ఉంటుంది. కానీ మేము అట్లా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా అట్లా చేద్దాం అనుకున్నాము. అందుకే మా అన్నని తీసుకెళ్ళాము. మా అన్నకి చెప్పారు బాయ్ గాలా అనేది. ఇంకా వాళ్ళు ఇట్లా అరేంజ్ చేశారనమాట ఫంక్షన్ లాగా.
ఏం చేస్తున్నా? రెండు పెడుతున్నావా? ట్విన్స్ కాదురా.
కన్ఫ్యూజ్ చేస్తున్నాడు అది, అంతే, అదేం లేదు.
అంతేలే, నాయ రెండే అంతే.
నువ్వు వచ్చి పెట్టాలి, నువ్వు వచ్చి పెట్టాలి.
వీడియో తీయాలా? వీడియోలో రావాలి కదా.
ఏంది రికార్డింగ్ అన్నట్లా? ఏంటి ఇదా? ఏంటంటే చెట్టు
పో అభి అన్న వాళ్ళు పెట్టుకోండి.
బలూన్ బోర్డు
ఫస్ట్ ఇది పెట్టాడు.
ఇంతమంది ఇంట్లో తెలియకుండా.
ఆడున్నాయి కింద.
కదా ఊడిపోయింది.
నేను గట్టిగా కొడుతున్నా.
మామూలుగా ఉండదు మరి, మన అచ్చ దిగిపోవాలి.
పోండి.
పోండి.
మరి
కష్టమేరా, ఓట్లు రావు.
బ్రో, ఇంకొకళ్ళు ఉన్నారు.
మరి వాళ్ళ ఒపీనియన్ కదా.
ఆరు
లెవెల్ చేయరా?
6 6.
ఏం ఆట?
ఈక్వల్ అయితే, ఈక్వల్ అయితే
మీరు వచ్చి పెట్టండి, మీరు చూద్దాం. మీరు కూడా
నువ్వు శశి.
నేనైతే లాస్ట్ వరకు కూడా ఆ అబ్బాయే పుట్టాలని కోరుకున్నాను, అందుకే ఆ అబ్బాయే పెట్టాను.
పోరా జాగ్రత్తగా రా ఒకటి.
వీడియో ఆన్ చేశాడా?
అబ్బా.
షాకింగ్ విషయం ఏంటి అంటే, ఫస్ట్ ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి మా హస్బెండ్కి అమ్మాయే కావాలని అనుకున్నాడు. కానీ ఇక్కడ ఆ అబ్బాయిని స్టిక్ చేశాడు. అదే షాకింగ్ విషయం. ఏంటి అని అడిగితే, నీకు అబ్బాయి కావాలనుకుంటున్నావు కదా, నీ కోరిక ఎందుకు కాదనాలి, నీకు కూడా అబ్బాయి పుడతాడులే అన్నట్లు అట్లా చేశాడు అనమాట. ఫైనల్లీ ఫస్ట్ గేమ్లో అయితే ఓటింగ్ గేమ్లో అబ్బాయే విన్ అయ్యాడు. నెక్స్ట్ గేమ్ అయితే చూడాలి.
గోపి.
పైకి పెట్టు.
ఒక్క నిమిషం బ్రో, షూటర్స్ పడతారా? అన్నీ తీసుకో. మనం సపరేట్ సైడ్ పెట్టేసాం చూడు అది.
కొట్టాలా?
అది కలర్ కాదు, మిగిలిపోయింది. శశి పగల కొడతారు శశి, చూడకట్లా ఆత్రం.
కాదు, ఇది గాలి పోతుంది. కొట్టేలా వీడియో ఒకటి పోయిందా?
ఇక్కడేమో సిల్లీ కన్వర్జేషన్ అనమాట మా అన్నకి నాకు. నేనేమో ఎగ్జైట్మెంట్తో ఎప్పుడు పగలగొట్టి చూద్దామా అని, తనేమో పగలకూడదు కానీ వెయిట్ చేయి టైం ఉంది అని చెప్పి చెప్తున్నాడు అనమాట.
ఎట్లా సెట్ అయితే పింకులు పెట్టాను నేను, 2 బ్లూ 2 పింకులు పెట్టమన్నా.
4 4 మల్టీ ప్యాక్ పెట్టాను మళ్ళా.
అది వేరు, ఇది వేరు, ఇది వేస్ట్.
ఏడన్నా కరెక్ట్గా చదివేస్తున్నాడు చూడు.
ఎవరు?
ఏడున్నాడంట?
కమాన్.
కమాన్ రా గోపి.
కమాన్, పగల
ఏదో ఆలోచించి కొట్టు.
ఏదైనా ఒకటే కొట్టాలా?
ఈ రెండు కొట్టండి.
ఫస్ట్ ఇది కొట్టని ఒకటి.
పైకి పెట్టిని.
బెలూన్లు కింద పెట్టుకోండి.
పింక్.
ఏముందిరా చేతిలో?
ఏది ఏమొచ్చింది?
ఏం లేదు, పింక్.
పింక్.
యాక్చువల్గా gender reveal అంటే ఏంటి, ఎట్లా జరిగిద్ది పార్టీ అని మాకు తెలీదు. మేము యూట్యూబ్లో చూసి ఇట్లా చేసుకుంటారు ఇట్లా అని సెర్చ్ చేసి అట్లా చేసామన్నమాట. వీళ్ళు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి రెండు బెలూన్స్లో పింక్ బ్లూ అట్లా రెండు పెట్టేశారు. మేము కన్ఫ్యూజ్ అయ్యాము.
Pink colour.
Colour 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 reveal చేయాలా?
Colours okay, colour.
అదే డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి.
ఇంకొకటా?
మళ్ళీ బ్లూ వచ్చింది, అది ఫైనలా?
ఫైనల్.
ఫస్ట్ గేమ్లో అయితే అబ్బాయి గెలిచాడు కాబట్టి అబ్బాయి పుడతాడని గట్టిగా నమ్మాను. కాకపోతే సెకండ్ గేమ్లో చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. బెలూన్ పింక్ వచ్చేలోపు అవునా అమ్మాయి అని. కాకపోతే నా మైండ్లో అయితే అబ్బాయే ఉన్నాడు. చూద్దాం థర్డ్ గేమ్లో చూద్దాం. ఇదైతే బ్లాస్ట్ గేమ్ అనమాట. అగైన్ మళ్ళీ మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి కోసమని మళ్ళీ పింక్ అండ్ బ్లూ పెట్టేశారు వాళ్ళు. మేము చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాము, ఎవరు ఎవరు అనేసి.
నువ్వు అడ్డాలేరా?
Last one
నీ రంగు ఉంది.
రంగులే
ఫైనల్. ఇంకా హోలీ ఆడేస్తున్నారు.
డోర్ తీద్దామా?
చేపట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
పోతుంది.
అరే నువ్వు అడ్డం నాకు.
బావా
ఇద్దరు ఇద్దరు ఓపెన్ చేయండి. Final one.
Still నాకు ఇంకా హోప్స్ ఉన్నాయిరా.
ఆగండి ఆగండి.
ఫైనల్ ఇదైతే డిసైడర్ వన్. థర్డ్ గేమ్లో లాస్ట్ ఇది. ఇంకా దీంట్లో ఏదైతే వస్తుందో అదే ఫైనల్ అని చెప్పేశారు. మేమైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాము, ఎవరు వస్తారా ఏంటా అని. పెద్దవాళ్ళ మైట్స్ ఉంటాయి కదా, అంటే పొట్ట చిన్నగా ఉంటే అబ్బాయి అని, పొట్ట పెద్దగా ఉంటే అమ్మాయి అని. సో నాకైతే అట్లా ఏం లేదు, నార్మల్గా ఉంది. కాకపోతే నేను అబ్బాయి పుట్టాలని కోరుకున్నాను కాబట్టి నా మైండ్లో అయితే అబ్బాయి అనే ఉంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి హార్ట్ బీట్ ఉంటుంది కదా, 140 అబోవ్ ఉంటే అబ్బాయి అని, 140 బిలో ఉంటే అమ్మాయి అని. నాకైతే 140 అబోనే ఉంది ఎప్పుడు హార్ట్ బీట్. చూద్దాం గేమ్లో తెలుస్తుంది కదా ఎవరు ఏంటని. ఫైనల్లీ gender reveal అబ్బాయి అని తెలిసిపోయింది. మనం కోరుకున్నది జరుగుతుంది అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, అంతే హ్యాపీనెస్ నా కళ్ళల్లో కనిపిస్తుంది.